Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. పంతొమ్మిది వందల తొంభై మూడు కానీ తొంభై నాలుగు ఉండొచ్చు. ఆ టైంలో రేడియోలో ఏడి శిఖామణి గారి వర్తమానం వింటూ ఉండేదాన్ని నేను. వింటా ఉన్నప్పుడు ఆయన వర్తమానం ఇచ్చేటప్పుడు చాలా యవనస్తుల్ని ఖండించి ఖండించి మాట్లాడేవాడు. నేను నా హృదయంలో అనుకున్నాను, రేడియోలో ఆయన వాక్యం వస్తూ ఉండేది. అప్పుడు నేను వాక్యం ఆయన వాక్యం వింటూ నేను నా మనసులో అనుకున్నాను, ఈయన ఎంత చక్కగా వాక్యం చెప్తూ ఉన్నాడు, ఈయన ఒకసారి చూస్తే బాగుండు అని నా మనసులో అనుకున్నాను. అయితే ఆ టైంలో గుంటూరులో ఒక మీటింగ్ జరుగుతూ ఉన్నది. ఆయన వస్తాడని కూడా నాకు తెలియదు. మా బంధువులందరూ వెళ్తూ ఉన్నారు, వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళాం ఆ మీటింగ్స్కి. వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది స్పీకర్లు అందరూ వచ్చారు, వాక్యం చెప్తూ ఉన్నారు. నేను పరలోక ఆనందంతో తృప్తి పడుతూ ఉన్న హృదయం ఉప్పొంగుతూ ఉంది. ఆ మాటలు, దేవుని యొక్క వాక్యము, దైవ సేవకులు, ఆ ప్రసన్నత, వెలుగు అవన్నీ నా హృదయం నిండిపోయి ఉప్పొంగుతూ ఉన్నది. చాలా సంతోషంగా ఉన్నాను. మూడు రోజులు మీటింగ్స్, రెండు రోజులు అయిపోయిన తర్వాత మూడవ రోజు ఇంకొచ్చేసేయాలి. వచ్చేసేటప్పుడు మూడవ రోజున ఏడి శిఖామణి అనేటువంటి ఆ దైవజనుడు మూడవ రోజు వచ్చాడు. ఆయనే స్టీవెన్ అన్న పాటలు పాడతాడు కదా, వాళ్ళ తండ్రి ఏడి శిఖామణి అంటే ఆయన వచ్చాడు. ఇంకా నాకు సంతోషం ఇంకా ఎక్కువైపోయింది. నేను ఆయన ఒకసారి చూస్తే బాగుండు అనుకున్నాను కదా, నిజంగా ఏడి శిఖామణి గారు వచ్చారని ప్రార్థన అయిపోయిన తర్వాత తప్పకుండా ఆయనతో కలవాలి, తప్పకుండా ఆయనతో మాట్లాడాలి, ఆయనతో ప్రార్థన చేయించుకోవాలి అని నా మనసులో నేను అనుకుంటూ ఉన్నాను. సరే, వాక్యం చెప్పి అయిపోయాడు. అందరూ భోజనానికి వెళ్ళారు. నాకు భోజనం కూడా తినాలనిపించట్లేదు. ఆయనతో కలవాలి వెళ్ళిపోతాడేమో, ఆయనతో కలవాలి వెళ్ళిపోతాడేమో అని ఆరాటపడుతూ ఉన్నాను. సరే, భోజనాలు అయిపోయినాయి. ప్రశాంతంగా వచ్చి ఆయన ఒక్కడే సింగిల్గా వచ్చి చైర్స్లో వచ్చి కూర్చున్నాడు. ఇంకెవరిని నేను పట్టించుకోవట్లేదు. నా హృదయంలో ఉన్నటువంటి ఆశ తీర్చుకోవడానికి త్వర త్వరగా ఆయన దగ్గరికి బయలుదేరి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి, సార్ వందనాలు సార్ అన్నాను. అంటే వందనాలమ్మా అన్నాడు ఆయన. అంటే నా కోసం ప్రార్థన చేయండి సార్, మీ వర్తమానాలు వింటూ ఉంటాను నేను, నా కోసం ప్రార్థన చేయండి, దేవుని సేవ చేయాలని ఆశపడుతున్నాను, దేవుడు నాకు సేవకుని ఇచ్చేటట్టుగా, నేను బలమైనటువంటి సేవ దేవుని కోసం చేసేటట్టుగా ప్రార్థన చేయండి అన్నాను ఆయన. అంటే ఆయన సంతోషంగా ఓకేమ్మా ప్రార్థన చేస్తానని ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయించుకొని వచ్చాను. ఇంకప్పుడు నా హృదయము ఆకలి తీరితే ఎట్లుంటుందో అట్లా నా ఆశ ఆకలి తీరిపోయినట్టుగా ఉంది. అక్కడ ఉన్నటువంటి నా వయసులో ఉన్నటువంటి యవన బిడ్డలందరూ కూడా అటు ఇటు తిరగడానికి కొంతమంది, షాపులకు వెళ్ళడానికి కొంతమంది, భోజనాల దగ్గర కొంతమంది, ఫోటోలు దిగడానికి కొంతమంది, ఇలా కాలక్షేపం చేస్తున్నారు. అంటే ఎవరి హృదయం దేని మీద ఆధారపడిందో అలాగ వారు ప్లాన్లు చేసుకొని తిరుగుతూ ఉన్నారు ప్రియులారా. కానీ నేను మాత్రం అక్కడ ఉన్నటువంటి దైవ సన్నిధిని విడిచి పక్కకు కూడా వెళ్ళడానికి నేను ఇష్టపడడం లేదు. అక్కడే ఉన్నాను, అక్కడే ఉన్నాను, అక్కడే ఉన్నాను. ఆ దైవ సేవకుల మాటలు వినుకుంటూ ఆ దర్శన భాగ్యంతో నేను హృదయంలో తృప్తి పడుతూ ఉన్నాను ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మన హృదయం దేని మీద ఆలోచన పెట్టుకొని ఉంటుందో దానిని బట్టే మన క్రియ కూడా ఉంటుంది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు నాతో ఏం మాట్లాడతాడో, ఏ విషయంలో నేను సరి చేసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడో, ఏ విషయంలో నేను పొరపాటు పడుతూ ఉన్నానో, ఏ విషయంలో సరైన రీతిలో దేవుని రూట్లో నడవట్లేదో, ఇవన్నీ దేవుడు నాతో మాట్లాడతాడు అనేటువంటి ఆశ, విశ్వాసం మన హృదయంలో ఉంటే ఇలాంటి పాపశాప సంబంధమైన క్రియలు మన హృదయం చేయకుండా మనం జాగ్రత్త పడతాం. ఇప్పుడు దేవుని సన్నిధికి చాలామంది వచ్చారు. కొంతమంది దేవుని సన్నిధిలో ఉన్నారు, కొంతమంది వంటలకి ఫిక్స్ అయి ఉంటారు, కొంతమంది బయట తిరగడానికి ఫిక్స్ అయి ఉంటారు. సన్నిధిలో మీటింగ్స్ ఉన్నాయని వచ్చిన వారు కొంతమంది బజార్లకు కూడా ఉంటారు. అక్కడ ఏం చెప్పొచ్చుంటారు? ఇంటి దగ్గర ఏం చెప్పొచ్చుంటారు? శాలలో మీటింగ్స్ ఉన్నాయంట, మీటింగ్స్ వెళ్తున్నాం అని చెప్పొచ్చుంటారు. కానీ వారి హృదయం ఎక్కడుంది? బజార్లో ఉంది. ఈలాగున మన హృదయము ఎలాగుందో దానిని బట్టి మన క్రియ ఉంటుంది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.